Glory. Yes, Lord. మనందరూ లేచి నిలబడదాం. మన మధ్యలో ఆయన సంచరిస్తున్నాడు.
స్తోత్రం.
ఆయన ఒక్కడే ఘనపరచబడాలి. ఆయన ఘనపరచే కొద్దికే మన జీవితాలు మార్చబడుతుంటది.
స్తోత్రం, స్తోత్రం
అందరు నిలిచి నిలబడదాం.
నీకే మహిమ, నీకే ఘనత నీకే స్తుతి ప్రభా, స్తుతి.
ఆయన మన మధ్యలో ఉన్నాడు కాబట్టి ఆయన గౌరవిస్తామా? ప్రధానమంత్రి కంటే, రాష్ట్రపతి కంటే, ముఖ్యమంత్రుల కంటే రారాజు అయిన దేవుడైనా, సృష్టికర్త అయినా నీకోసము నా కోసము కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడైనా.
పరిశుద్ధమైన దేవా, నీకు స్తోత్రం. స్తోత్రం, నీకే వందనాలు. ఎబెనెజరే, నీకే స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
యేసయ్యా, నిన్ను ఆరాధించకుండా ఉండలేనయ్యా, నిన్ను ఆరాధించకుండా బ్రతకలేనేసయ్యా.
ఆమేన్. స్తోత్రం.
అందరి చేతులు పైకెత్తి ఒక చేయదే ఒక పైకి చేత్తండి. మనసారా ఈ రాత్రి ఆరాధించండి.
స్తోత్రం తండ్రి.
రేపు మంది కాదండి, ఈ రాత్రి ఆయన రాకడ రావచ్చు.
స్తోత్రం.
చేతులు పైకెత్తి, యేసయ్యా, నన్నే ప్రేమించిన నన్ను ఈరోజు ఈ స్థితిలో ఉన్నంటే నీ కృపనైనా.
స్తోత్రం.
చేతులు పైకెద్దాం అందరూ కూడా. ఇంతవరకు నేను కాచిన దేవుడైనా,
నా ఇంటి వారందరూ యెహోవాను స్తుతించెదము. అందరము మన కుటుంబంతో సహా వచ్చినాం కదా, అందరం చేతులు పైకెత్తి ప్రతి ఒక్కరు నేను నా ఇల్లు యెహోవా నిన్ను స్తుతించెదమయ్యా.
Thank you.
నీ కను పాప వలె నన్ను కాచినందుకు నీకు స్తోత్రాలయ్యా. ఎబినేజరే, ఇంతవరకు కాపాడిన దేవా నీకు వందనాలయ్యా.
Yes Lord.
నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. అందరు కలిసి, నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాప స్తోత్రం, నన్ను చెదరక మోసావు స్తోత్రం. కను పాపవలె ఆమేన్. చెదరక మోసావు స్తోత్రం. అందరు కలిసి ఎబినేజరే. అవునయ్యా, ఈ మాట ప్రతి ఒక్కరి నోట్లో నుంచి రావాలమ్మా. ఎబినేజరే. ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. కనుపాపగా కాచితివే స్తోత్రం. అవునయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కౌగిలిలో దాచితివే స్తోత్రం. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. అవునమ్మా, ఎడారి లాంటి నీ జీవితాన్ని మేలుతో నింపినందుకు యేసయ్యకి స్తోత్రం చెప్తావా? అలాగే నీ కీడు జరిగినప్పుడు అందరిని విడిచిపెట్టి వెళ్ళిపోయారా? యేసయ్య మాత్రమే నీతో ఉన్నాడు. దాన్ని బట్టి నీకు స్తోత్రం. ఎబినేజరే నీకు స్తోత్రం. చేదు లాంటి నీ జీవితాన్ని మధురంగా మార్చినాడా, నీకు స్తోత్రం చెప్తామా? ఎడారిలో ఉన్న నా జీవితమును మేలుతో నింపితివి. అందరు కలిసి ఎడారిలో ఉన్న నా జీవితమును మేలుతో నింపితివి. ఒక కీడైనా దరిచేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ఒక కీడైనా దరిచేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. అందుకే ఎబినేజరే ఎలుగెత్తి చేతులు బాగా పైకెత్తండి ఒకసారి. చేతులు చూస్తున్నాడు యేసయ్య. అందరు దయచేసి చేతులు పైకెత్తండి, చేతులు పైకెత్తండి ఒకసారి. పూర్ణ మనసుతో పాడండి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం నిలచితివే. స్తోత్రం, స్తోత్రం. కనుపాపగా కాచితివే స్తోత్రం, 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 స్తోత్రం. కౌగిలిలో దాచితివే స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్. ఆరాధన, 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 ఆరాధన. మరొకసారి ఈ మాట హల్లే. చివరిగా చేతులు పైకెత్తి హల్లే ఊపండి, అందరు చేతులు ఊపండి ఒకసారి చివరిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, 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 ఆరాధన. అవును, చేతులు.